హలో అండి, నమస్తే. నేను మీ సంధ్య. Welcome to Sandhya's vantala pusthakam. ఈరోజు మన వీడియోలో ఆరు రకాలైనటువంటి ప్రోటీన్ లడ్లు అనేది ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటనేది ఈరోజు మనము ఈ వీడియోలో చూద్దాం. ఇలా చేసిన లడ్డూల్ని పిల్లలకి కనుక రోజుకొకటి ఇచ్చామంటే పిల్లలు చాలా హెల్తీగా ఉంటారు. ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన వీడియోలో పిల్లల్లో జ్ఞాపక శక్తిని అలాగే ఎముకలు అనేవి దృఢంగా ఉండటానికి పెద్దవాళ్ళకి కావాల్సినటువంటి ప్రోటీన్స్ ఉండేటటువంటి ప్రోటీన్ లడ్డు అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటనేది చూద్దాం. కావాల్సిన నట్స్ అన్నిటిని ఇలా వంద గ్రాముల వరకు తీసుకుని పక్కన పెట్టేసుకోండి. వీటి వల్ల ప్రయోజనాలు ఏంటనేవి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వచ్చేసి పూల్ మకానా. దీంట్లో rich in nutrients, high in antioxidants, అలాగే బ్లడ్ షుగర్ లెవెల్కి హార్ట్కి చాలా మంచిది. బాదం పప్పు వచ్చేసి కంటి చూపుకి, జుట్టు పెరుగుదలకి బాగా, అలాగే విటమిన్ ఈ అనేది అధికంగా ఉంటుంది. జీడిపప్పు వచ్చేసి మన లడ్డూలోకి టేస్ట్కి, అలాగే కొవ్వు మాంసకృతులు అనేవి ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి పంకిన్ సీడ్స్. ఈ పంకిన్ సీడ్స్ని తీసుకోవటం వలన పిల్లల్లో మేధాశక్తికి, జ్ఞాపక శక్తికి, అలాగే తెలివితేటలకి మంచిగా మనకి ఉంటాయి. అలాగే వాటర్ మిలన్ సీడ్స్, ఈ గింజల్లో మనకి ఎక్కువగా ప్రోటీన్స్ అలాగే ఎముకల బలానికి ఈ వాటర్ మిలన్ సీడ్స్ అనేవి ఉపయోగపడతాయి. నెక్స్ట్ వచ్చేసి పిస్తా. పిస్తాలో ఫైబర్ అను మినరల్స్ ఉంటాయి, అలాగే టేస్ట్ కోసం తీసుకుంటాయి. నెక్స్ట్ సన్ఫ్లవర్ సీడ్స్, నిత్యం యవ్వనంగా ఉండటానికి యాక్టివ్గా, అలాగే విటమిన్ ఏ అనేది అధిక శాతంగా ఈ సన్ఫ్లవర్ సీడ్స్లో ఉంటుంది. నెక్స్ట్ ఎండు ఖర్జూరం. ఈ ఎండు ఖర్జూరంలో మనకి స్వీట్నెస్కి అలాగే క్యాన్సర్ అనేటువంటివి రాకుండా ఉండటానికి మనకి ఎండు ఖర్జూరం అనేది బాగా ఉపయోగపడుతుంది. ఇలా వీటన్నిటిని కూడా మనకు కావాల్సిన వరకు వంద గ్రాముల వరకు ఇలా తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఈ ఇలాగా నట్స్ అన్నిటిని తీసేసుకొని రెడీగా ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ మీద మందంగా ఉండేటువంటి కళాయి పెట్టేసుకొని అందులోకి ముందుగా బాదం పప్పును వేసుకొని ఒక రెండు నిమిషాలు బాదం పప్పును అనేవి ఏగనివ్వండి. ఇలా ఏగిపోయిన తర్వాత ఇందులోకి జీడిపప్పు అలాగే పూల్ మకానా, ఎండు ఖర్జూరాన్ని వేసేసుకోండి. ఇవన్నీ ఏగటానికి మనకి చాలా టైం తీసుకుంటుంది కాబట్టి ముందుగా వీటి నాలుగిటిని మనము ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది సిమ్లోనే పెట్టుకొని ఇలా కలదిప్పుకుంటూ ఎక్కువగా మాడిపోకుండా మనము జాగ్రత్తగా వేపేసుకోవాలి. మరీ ఎక్కువగా మాడనివ్వకూడదు, మనకి టేస్ట్ అనేది మారిపోతుంది. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటన్నిటిని పక్కన ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి. ఇలా ఒక ప్లేట్లోకి వీటన్నిటిని వేసేసుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వండి. అదే కళాయిలోకి మిగిలిన వాటన్నిటిని కూడా మనము వేసుకొని వేపుకుందాం. ముందుగా పిస్తాను వేసుకొని పిస్తాని ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై అవ్వనివ్వండి. తర్వాత పంప్కిన్ సీడ్స్ని కూడా వేసుకొని ఒక వన్ ఒక నిమిషం వరకు వీటిని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాత మిగిలిన నట్స్ అన్నిటిని కూడా వేసేసుకోవాలి. సన్ఫ్లవర్ సీడ్స్ అలాగే వాటర్ మెలాన్ సీడ్స్ కూడా ఇందులోకి వేసేసుకొని వీటన్నిటిని కూడా ద్వారగా వేగనివ్వాలి. ఫ్లేమ్ అనేది సిమ్లోనే పెట్టుకొని వీటన్నిటిని మనము బాగా వేయించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కలిదిప్పుకుంటూ ఇవన్నీ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిని కూడా అదే విధంగా ఒక ప్లేట్లోకి తీసుకొని వీటన్నిటిని కూడా చల్లారిపోయేంత వరకు మనము పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఇవన్నీ కొంచెం బాగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఈ మిక్సీ జార్లోకి హాఫ్ వరకు వేసేసుకోండి. మిగిలిన వాటిని మళ్ళీ ఇంకొకసారి మిక్సీ వేసేసుకుందాం. ఈ మిక్సీ వేసేసుకునేది చుట్టుకోవడానికి నాలుగు అంజీరా, అలాగే డేట్స్లో ఇత్తనాలు అనేవి తీసేసి ఒక ఏడు నుంచి ఎనిమిది వరకు డేట్స్ అనేవి ఇందులో వేసేసుకోండి. ఇలా డేట్స్ని కూడా వేసేసుకున్న తర్వాత మూత అనేది పెట్టేసుకొని మనము మెత్తగా మిక్సీ అనేది వేసేసుకోవాలి. ఒకసారి ఇలా మెత్తగా మిక్సీ వేసేసుకొని ఒకసారి మూత ఓపెన్ చేసుకొని మనకి ఈ నట్స్ పౌడర్ అంతా ఉండ చుట్టుకోవడానికి వీలుగా డేట్స్ అను అంజీరా వేసేసుకున్నాం కాబట్టి మనకి ఉండలు చుట్టుకోవడానికి వీలుగా వచ్చేస్తుంది. ఇలా ఒకసారి స్పూన్ సహాయంతో ఇట్లా కలుపుకొని ఇలా మిక్సీ వేసుకున్న దాన్ని ఏదైనా ఒక గిన్నెలో కానీ ఇలాగా వేసేసుకోండి. మిగిలింది కూడా అదే విధంగా మిక్సీ అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా మనము మొత్తాన్ని మిక్సీ అనేది పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ వేసుకున్న తర్వాత చేతికి నెయ్యిని అనేది అప్లై చేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిసిపోయే విధంగా ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి ఇలా కలుపుకొని మనకి కావాల్సినంత సైజులో ఇలా లడ్లు అనేవి చేసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మనం లడ్డు అనేది చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. కొని రోజుకు ఒక లడ్డు తిన్నా కానీ మనకి చాలా హెల్దీగా ఉంటాము. పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా ఇలా చేసి పెడితే లడ్డూల్ని వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. రోజుకొకటి తినటం వలన పిల్లల జ్ఞాపక శక్తికి, పెరుగుదలకి, అలాగే పెద్దవాళ్ళకి అయితే ఎముకల్లో ఉండే బలానికి కూడా చాలా బాగా ఉంటుంది. ఇది టేస్ట్ కూడా చాలా బాగా పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి అనేది బాగా కరిగిన తర్వాత వన్ కప్ వరకు పంకిన్ సీడ్స్ పుచ్చగింజలను వేసుకొని వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఈ పుచ్చగింజల్లో జింక్ అనేది మనకి చాలా బాగా ఉంటుంది. అవి వేగిన తర్వాత వన్ ఫోర్త్ కప్ వరకు నువ్వులను కూడా ఇందులో వేయించుకోండి. నువ్వుల్లో కాల్షియం అనేది చాలా అధికంగా ఉంటుంది. ఈ నువ్వులన్నీ చిట్పట్లాడిపోయిన తర్వాత వన్ ఫోర్త్ కప్ వరకు ఫ్లెక్స్ సీడ్స్ని కూడా మనం వేయించుకోవాలి. ఈ ఫ్లెక్స్ సీడ్స్లో అనేవి బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా బాగా యూజ్ అవుతాయి. అలాగే ఎయిర్ ఫాల్ అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా మనకి చాలా బాగా యూజ్ అవుతాయి. వీటన్నిటిని వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని వీటన్నిటిని మనం చల్లారనివ్వాలి. అదే కళాయిలోకి ఒక కప్ వరకు ఎండు ఖర్జూరాన్ని తీసుకోవాలి. ఇలా సన్న ముక్కల్లా కట్ చేసుకొని ఎండు ఖర్జూరాన్ని తీసుకొని, ఎండు ఖర్జూరంలో కూడా మనకి ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒకటిన్నర కప్పు వరకు ఎండు కొబ్బరి, అలాగే వన్ ఫోర్త్ కప్పు వరకు బాదాము, అలాగే జీడిపప్పులను కూడా వేసుకుని వీటన్నిటిని ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి. ఇలా వీటన్నిటిని కలిదిప్పుకుంటూ మనము ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటన్నిటిని కూడా స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన అనేది పెట్టు ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకొని ఈ రెండింటిని కూడా పూర్తిగా చల్లారేంత వరకు మనం చల్లారనివ్వాలి. వీటిని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ముందుగా మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఎండు కొబ్బరి, అలాగే ఎండు ఖర్జూరము, బాదం పప్పు, జీడిపప్పు ఉన్న వాటిని నాలుగు ఇలాచీని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్సీ వేసుకోవాలి. మరి మెత్తగా కాకుండా కొంచెం పలుకులుగానే మనం మిక్సీ వేసుకోవాలి. ఇలా మూత మిక్సీ వేసుకొని మూత తీసి ఒకసారి నేను చూపిస్తున్న విధంగా ఇలా మనకి బరక్కా ఉంటే సరిపోతుంది. ఒకసారి కలిపుకొని అలాగే మిగిలిన వాటన్నిటిని కూడా ఇదే మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా వీటన్నిటిని కూడా మిక్సీ జార్లోకి వేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకులుగా ఉండే విధంగానే మనం మిక్సీ వేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా కొంచెం పలుకుల్లాగా ఉండే విధంగా మిక్సీ వేసేసుకోండి. ఇలా ఒకసారి అంతా కలిపుకొని దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి.
ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. అదే కళాయిలోకి మనం స్టవ్ వెలిగించుకొని అందులోకి ఒక కప్ వరకు మనం ఇక్కడ బెల్లాన్ని వేసుకోవాలి. దీనికి మూడు టేబుల్ స్పూన్ల వరకు నీళ్ళని పోసుకొని ఒకసారి బాగా కలిసే విధంగా కలబెట్టుకొని మనకి బెల్లం అనేది పూర్తిగా కరిగిపోతే సరిపోతుంది. ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా బెల్లం అనేది మనకి బాగా కరిగిపోయి ఈ విధంగా వస్తే సరిపోతుంది. మనం పట్టుకున్నప్పుడు కొంచెం జిగటగా తగిలితే సరిపోతుంది. ఇలా ఒకసారి మనకి బాగా బెల్లం అనేది కరిగిపోయి ఇలా తేలుతున్నప్పుడు ఒకసారి పట్టుకొని చూడండి, మనకి జిగటగా అనిపిస్తుంది. ఇలా జిగటగా అనిపించినప్పుడు మనం ఇందాకలా మిక్సీ వేసి పెట్టుకున్నటువంటి పౌడర్ని ఇందులోకి వేసేసుకోండి. ఇలా పౌడర్ని అంతా వేసేసుకున్న తర్వాత ఒకసారి కలబెట్టుకొని ఎక్కువసేపు ఉంచకుండా వెంటనే స్టవ్ అనేది మనం ఆపేసుకోవాలి. ఇలా స్టవ్ కట్ చేసుకున్న తర్వాత మనము వీటంతటిని బాగా కలిసిపోయే విధంగా కలబెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని అనేది వేసుకోవాలి. ఇలా నెయ్యిని వేసుకోవడం వల్ల మనకి లడ్డూలు చుట్టుకోవటానికి కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటాయి. నెయ్యి ఇలా పక్కన పెట్టేసుకొని మనకి మరీ చల్లారకుండా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒకసారి మళ్ళీ కలబెట్టుకొని చేతికి నెయ్యిని కానీ ఆయిల్ కానీ రాసుకొని మనకి కావాల్సినంత సైజు వరకు ఇలా లడ్డూల్ని చేసుకోవాలి. మరీ చల్లారనీయకుండా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఇలా లడ్డూల్ని చేసుకోవాలి. అప్పుడే మనకి లడ్డూలు అనేది కరెక్ట్గా వస్తాయి. ఇలా మిగిలిన లడ్డూలన్నింటినీ కూడా చేసేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి.
మనకి చిన్న వయసులోనే నడుము నొప్పులు, మోకాళ్ళ నొప్పులు అనేవి వస్తూ ఉన్నాయి కదండి.
ఇలా
అలా రాకుండా ఉండటానికి మనము ప్రోటీన్స్ ఎక్కువగా ఉండేటటువంటి ఈ ప్రోటీన్ లడ్డు అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటనేది చూద్దాం. రోజుకొక లడ్డు తీసుకోవడం వలన మన హెల్త్కి చాలా మంచిది. ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ మీద ఇలా ఒక కళాయి పెట్టేసుకొని అందులోకి ఒక స్పూన్ వరకు నెయ్యి అనేది వేసేసుకోండి. ఈ విధంగా నెయ్యిని యాడ్ చేసుకున్న తర్వాత నెయ్యి అంతా కరిగిపోయిన తర్వాత ఇందులోకి మనం ఒక కప్ వరకు రాగి పిండిని యాడ్ చేసేసుకోవాలి. ఒక కప్ రాగి పిండిని ఇందులోకి యాడ్ చేసుకున్న తర్వాత మనము ఫ్లేమ్ అనేది సిమ్లోనే పెట్టుకొని ఈ రాగి పిండిని మనము పచ్చివాసన పోయేంత వరకు మనము బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ అడుగనేది అంటకుండా రాగి పిండిని మనం చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. రాగి పిండి అనేది మనకి వేగిపోయిన తర్వాత కమ్మటి స్మెల్ అనేది రాగి పిండిని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా మనం వస్తుంది.
ఇలా ఫ్రై అయిపోయినటువంటి రాగి పిండిని మనం ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇలా పక్కన పెట్టుకొని అదే కళాయిలోకి మనము అరకప్పు వరకు నువ్వులని యాడ్ చేసేసుకోవాలి. నువ్వులను కూడా మనము బాగా ఫ్రై చేసేసుకోవాలి. నువ్వులన్నీ కూడా మనకి చిటపట్లాడేంత వరకు కలిదిప్పుకుంటూ మనము ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిపోయినటువంటి నువ్వులను కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. అదే కళాయిలోకి మళ్ళీ మనము ఇందులోకి త్రీ ఫోర్త్ వరకు బాదం పప్పుని యాడ్ చేసుకోవాలి. ఇలా బాదం పప్పుని యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా బాదం పప్పు అనేవి ముందే యాడ్ చేసుకోవడం వలన మనకి కొంచెం ఫ్రై అవుతాయి. ఇవి ఫ్రై అయినా కొద్దిసేపటికి త్రీ ఫోర్త్ కప్ వరకు జీడిపప్పులను కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోండి. వీటిని కూడా కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత త్రీ ఫోర్త్ కప్ వరకు ఎండు ఖర్జూరాన్ని ఇలా మధ్యలో ఎత్తనం అనేది తీసేసుకొని సన్నగా కట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసేసుకొని ఈ మూడిని కూడా బాగా ఫ్రై అయ్యే విధంగా కలిపుకుంటూ మనము ఫ్రై చేసేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రై అయిపోయిన వాటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వండి. మళ్ళీ మనం అదే కళాయిలోకి రెండు స్పూన్ల వరకు నెయ్యి అనేది వేసుకొని నెయ్యి అనేది బాగా హీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న దాంతో త్రీ ఫోర్త్ కప్ వరకు గోందుని తీసుకోండి. ఇది గోందు లడ్డు వాలా అని మనకి ఎటువంటి సూపర్ మార్కెట్లో అయినా కానీ దొరుకుతుంది. దీన్ని నేనైతే అమెజాన్లో తీసుకున్నానండి. కింద లింక్ అనేది ఇస్తాను, మీరు కూడా ఒకసారి చెక్ చేయండి. ఈ గోందు అనేది మనకి చెట్ల నుండి ఏర్పడినటువంటి గమ్ము. దీనివల్ల మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఎముకల్లో గుజ్జు ఏర్పడటానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా గోందుని మనము త్రీ ఫోర్త్ కప్ వరకు తీసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి సగ్గుబియ్యం వేపుకున్నప్పుడు ఏ విధంగా పొంగుతుందో ఇది కూడా ఈ నూనెలో బాగా పొంగిపోయి బాగా ఫ్రై అవుతుంది. ఇలా ఫ్రై అయిపోయిన గోందుని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని చల్లారిపోయినటువంటి ఈ గోందుని ఫస్ట్ ఇందులోకి యాడ్ చేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత మనం మిక్సీ వేసుకొని మెత్తటి పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా మనము మిక్సీ వేసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మనం మిక్సీ వేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా ఇలా ఒక ఏదైనా ఒక గిన్నెలోకి కానీ తీసేసుకొని పక్కన పెట్టుకోండి. అదే మిక్సీ జార్లోకి నువ్వుల్ని మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి జీడిపప్పుల్ని, బాదం పప్పుని, ఖర్జూరాన్ని కూడా మనం ఈ మిక్సీలోకి వేసుకొని వీటిని కూడా బాగా మెత్తగా మనము మిక్సీ అనేది వేసేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా బయటకు వచ్చే విధంగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మనకి బాగా మెత్తగా మనకి పట్టుకుంటే చేత్తోటి బాగా మెత్తగా ఉండాలి. ఈ విధంగా మనము మిక్సీ అనేది వేసేసుకున్న తర్వాత ఒకసారి స్పూన్తో మొత్తం కదిలించుకోవాలి. ఇట్లా అడుగునున్న దాన్ని కూడా మనము పైకి వచ్చే విధంగా కదిలించుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మనం ఇందులోకి ఒక కప్ వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను బెల్లాన్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నానండి. బెల్లం అనేది యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మనము మెత్తగా మిక్సీ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ నేను బెల్లాన్ని కూడా యాడ్ చేసేసుకుని మిక్సీ పట్టుకున్నాను. ఇక్కడ చూడండి ఎంత మెత్తగా వచ్చేసిందో. మనకి ఇప్పుడైతే లడ్డూకి కరెక్ట్గా ఇలా మిక్సీ వేసుకున్న దాన్ని కూడా ఇందాక మనం ఏదైతే మిక్సీ వేసి ఒక గిన్నెలోకి తీసుకున్నామో ఆ గిన్నెలోకి దీన్ని కూడా వేసేసుకోవాలి.
అయిపోతుంది.
ఇలా వేసేసుకున్న తర్వాత ముందుగా మనము వేపు పెట్టుకున్నటువంటి రాగి పౌడర్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత అన్నీ ఒకసారి బాగా కలిసిపోయే విధంగా మనము కలబెట్టుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మీరు కూడా మొత్తం కలిసిపోయే విధంగా మనము మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం అనేవి మనకి కలిసిపోయిన తర్వాత ఈ విధంగా కలిసిపోయిన తర్వాత ఒకసారి ఇలా లడ్డూకి సరిపడినంత తీసుకొని ఇలా లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోండి. మీకు కనుక ఇలాగానే రోజుకొకటి తినడం వలన మన హెల్త్కి చాలా మంచిది.
మనం
స్నాక్స్కి పిల్లలకి ప్రోటీన్స్ అనేవి ఎక్కువ ఉండేలాగా మనం విడివిడిగా డ్రై ఫ్రూట్స్ అనేవి ఇస్తూ ఉంటాం కదండి. అలా ఇవ్వకుండా ఈసారి ఇలాగా చక్కగా లడ్డు చేసి ఇవ్వండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా చేసుకున్న ముందుగా మనము ఏదైనా ఒక కప్ని ఒక మెజర్మెంట్స్ లాగా తీసేసుకొని ఒక కప్ నిండా బాదం పప్పు అలాగే జీడిపప్పు అదే కప్పుతోటి వన్ ఫోర్త్ వరకు పిస్తా పప్పుల్ని తీసేసుకోండి. ఆ తర్వాత ఒక కప్ నిండా మనము పుచ్చగింజలు అలాగే గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ వీటన్నిటిని కూడా ఒక కప్కి వచ్చే విధంగా తీసేసుకొని ఈ విధంగా తీసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే కప్ తోటి ఒక కప్ వరకు నువ్వుల్ని కూడా తీసేసుకోండి. నువ్వుల్లో కాల్షియం అనేది అధికంగా ఉంటుంది. పిల్లలు నువ్వుల్ని ఎక్కువగా తినడానికి ఇష్టపడరు కాబట్టి ఈ విధంగా మనం లడ్డూలకు వేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. ముందుగా వీటిని బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పుల్ని ఒక కళాయి స్టవ్ మీద కళాయి పెట్టుకొని వీటిని ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకొని మనము ఫ్రై చేసేసుకోవాలి. ఇవి ఎగటానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ అయితే మనం వీటిని వేపుకోవాలి. ఈ విధంగా కలిదిప్పుకుంటూ ఇవన్నీ కొంచెం కలర్ చేంజ్ అయ్యే విధంగా మనము ఫ్రై చేసేసుకోవాలి.
ఇక్కడ చూపిస్తున్న విధంగా మనకి కొంచెం ఫ్రై అయిన తర్వాత మిగిలిన పప్పును కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని వీటిని కూడా ఒకసారి బాగా ద్వారగా వేపుకోవాలి. ఈ విధంగా ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకొని ఇవి కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకున్న తర్వాత ఇందులోకి నువ్వులను కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిసే విధంగా కలుపుకుంటూ ఈ నువ్వులు కూడా మనకి కొంచెం చిటపట్లాడేంత వరకు మనము ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా వీటన్నిటిని కూడా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన వేరే ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. కొద్దిసేపటికి ఇవన్నీ చల్లారిపోతాయి. ఈ విధంగా చల్లారైపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని వీటన్నిటిని కూడా ఆ మిక్సీ జార్లోకి వేసేసుకొని మూత పెట్టుకొని మెత్తటి పౌడర్ లాగా మనము మిక్సీ అనేది వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మనము మెత్తగా మిక్సీ వేసేసుకున్న తర్వాత ఒకసారి అంతటిని బాగా కలిసే విధంగా ఇలా కలిపుకున్న తర్వాత ఇందులోకి నాలుగు నుంచి ఐదు వరకు అంజీరాన్ని యాడ్ చేసేసుకోండి. అలాగే మనం తీసుకున్న కప్ తోటి వన్ ఫోర్త్ కప్ వరకు కిస్మిస్ని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. అలాగే ఒక కప్ వరకు ఖర్జూరాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఎండు ఖర్జూరం కాకుండా మెత్తగా ఉండేటటువంటి ఖర్జూరాన్ని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఒకసారి ఈ విధంగా మనము కదిలించుకున్న తర్వాత మనము మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా మనము మధ్యలో కలిపుకుంటూ లడ్డుకు వచ్చే విధంగా ఇలాగా మెత్తగా మిక్సీ అనేది వేసుకుంటే సరిపోతుంది. ఇలా కదిలించుకొని వీటన్నిటిని కూడా ఒక పక్కన ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా అంతటిని ఒక ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత ఇందులోకి మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు నెయ్యి అనేది యాడ్ చేసుకొని మన చేతికి కూడా నెయ్యి అనేది అప్లై చేసుకొని ఒకసారి కూడా అంతా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మొత్తం కలిసేలాగా ఈ విధంగా చేసేసుకొని ఇప్పుడు మనకి కావాల్సిన సైజులో లడ్లు అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా మనకి ఇంట్లోనే చాలా సింపుల్గా పిల్లలకి ఇలా ప్రోటీన్స్ ఎక్కువగా ఉండేటటువంటి లడ్డు చేసి ఇచ్చామంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్గా మనం స్టవ్ అనేది వెలిగించకుండానే కార్బోహైడ్రేట్స్ అండ్ ప్రోటీన్స్ ఎక్కువగా ఉండేటటువంటి ప్రోటీన్ లడ్డుని, ఈ లడ్డులో ప్రోటీన్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే రోజుకొక లడ్డు తీసుకోవడం వలన మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఫస్ట్ టైం మనం ఈ లడ్డు ప్రిపేర్ చేసేసుకోవడానికి రోస్టెడ్ చనా అలాగే డేట్స్ ఉంటే సరిపోతుంది. ఈ రెండింటితోనే మనం ఈ లడ్డు అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్న వాటిని రోస్టెడ్ చనా అని అంటారు. ఇవి ఎటువంటి సూపర్ మార్కెట్లో అయినా కానీ దొరుకుతాయి. అలాగే సీడ్స్ తీసేసినటువంటి డేట్స్ని తీసేసుకోండి. ఈ విధంగా ఈ రెండింటిని తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం తీసుకున్నటువంటి రోస్టెడ్ చనాని టూ కప్స్ వరకు ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా ఈ రోస్టెడ్ చనాని టూ కప్స్ వరకు యాడ్ చేసుకున్న తర్వాత మిక్సీ మూత అనేది పెట్టేసుకొని మనం మెత్తగా మిక్సీ అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా మనము మిక్సీ అనేది వేసేసుకున్న తర్వాత ఇందులోకి మనము డేట్స్ అనేవి ఒక కప్ వరకు తీసుకోవాలి. సీడ్స్ అనేవి తీసేసి ఈ డేట్స్ని ఒక కప్ వరకు ఈ విధంగా మెజర్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా డేట్స్ని కూడా మనం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి డేట్స్ని కొంచెం కదిలించుకోవడం వల్ల డేట్స్ అనేవి లోపలికి వెళ్ళి మిక్సీ అనేది మనకి బాగా మెత్తగా పడుతుంది. మిక్సీ మూత పెట్టేసుకొని ఈ విధంగా మిక్సీ అనేది వేసేసుకోండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒకసారి మూత అనేది ఓపెన్ చేసుకుంటూ మధ్య మధ్యలో మనం దీన్ని కదిలించుకుంటూ మనము డేట్స్ అనేవి మెత్తగా కూడా పిండిలో కలిసిపోయే విధంగా మనము మిక్సీ అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ వేసుకున్న తర్వాత వీటంతటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇక్కడ మనము ఒకసారి ఇలా గనక పెట్టేసి చూసుకున్నామంటే మనకి లడ్డు అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం నెయ్యి అనేది యాడ్ చేసేసుకుందాం. చాలా తక్కువ నెయ్యి సరిపోతుంది. మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు నెయ్యి అనేది కరగబెట్టుకుని ఈ విధంగా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ నెయ్యి అనేది యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి పిండి అంతటికి బాగా పట్టే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మనం ఇదంతా బాగా కలిసిపోయే విధంగా కలుపుకున్నామంటే సరిపోతుంది. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో ఈ లడ్డూలు అనేవి ప్రిపేర్ చేసేసుకుంటే సరిపోతుంది.
మన వీడియోలో
అదేవిధంగా పిల్లలైనా కానీ వంట రాని వాళ్ళైనా కానీ చాలా సింపుల్గా క్విక్గా చేసుకోగలిగేటటువంటి సున్నుండల రెసిపీ అనేది ఈరోజు మనం ఎలా చేయాలి ఏంటనేది చూద్దాం. ఫస్ట్ టైం కనుక స్టవ్ మీద మందంగా ఉండేటువంటి ఏదైనా ఒక కళాయిని ఇలా పెట్టేసుకోండి. ఇందులోకి ఇక్కడ నేను చూపిస్తున్న కప్ తోటి నేను రెండు కప్పుల వరకు మినపగుండ్లు అనేవి తీసేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఒక కప్పుని ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్లేమ్ అనేది మనం సిమ్లోనే పెట్టుకొని వీటన్నిటిని బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనము ఫ్రై చేసేసుకోవాలి. ఈ మినపగుండ్లు అనేవి మనకి బాగా ఏగిపోయినప్పుడు కమ్మటి వాసన వస్తుంది. మీరు కనుక ఏగాయో లేదో చెక్ చేసుకోవాలంటే రెండు మినపగుండ్లు కనుక నోట్లో వేసుకున్నామంటే మనకి ఏగినట్టు సౌండ్ వస్తుంది. దాన్ని బట్టి మనం మినపగుండ్లు అనేవి ఏగిపోతాయి. ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకొని వేపుకోవాలి. ఈ విధంగా ఏగిపోయిన తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలా తీసుకొని మిగిలిన వాటన్నిటిని కూడా అదే విధంగా మనము ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న మినపగుండ్లను ఒకసారి చక్కగా కలుపుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు మనము సేమ్ ఏ కప్తో అయితే మనం మినపగుండ్లు తీసుకున్నామో అదే కప్ తోటి రెండు కప్పుల వరకు మనం బెల్లాన్ని ఇలా సన్నగా తురుముకొని పెట్టుకోవాలి. మినపగుండ్లు అనేవి మనకి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మినపగుండ్లని ఇందులోకి వేసేసుకోవాలి. మినపగుండ్లు అనేవి మనం మిక్సీ ఫుల్గా వేసుకోకుండా సగం వరకే వేసేసుకోవాలి. మొత్తం కనుక వేసేసుకున్నామంటే మనం మిక్సీ పట్టుకునేటప్పుడు పిండి అనేది డబుల్ క్వాంటిటీలో వస్తుంది. ఇలా తీసుకున్న మినపగుండ్లని మనము మిక్సీకి మూత అనేది పెట్టేసుకొని మెత్తగా పౌడర్లా చేసేసుకోవాలి. ఇలా మనకి మెత్తగా పౌడర్లాగా అనేది చేసేసుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి ఆపుకుంటూ స్పూన్తో ఇలా కదిలించుకుంటూ మనము పిండిని బాగా మెత్తగా వేసేసుకోవాలి. ఇక్కడ ఈ విధంగా ఇంత మెత్తగా వేసేసుకున్న తర్వాత ఇందులోకి మనం బెల్లాన్ని తీసుకున్నాం కదండి, ఆ బెల్లాన్ని కూడా కొంచెం కొంచెంగా వేసేసుకుంటూ మనము మిక్సీ అనేది వేసేసుకోవాలి. ఇలా ఒకసారి కలిపుకొని మూత అనేది పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్సీ వేసేసుకోవాలి. మనం బెల్లాన్ని యాడ్ చేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకుంటే మనకి ఈ విధంగా వస్తుంది. ఇలా ఒకసారి అంతటిని స్పూన్తో కదిలించేసుకొని దీని అంతటిని ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి వేసేసుకోండి.
అదేవిధంగా
మళ్ళీ మినపగుళ్ళు అనేవి మిక్సీ జార్లోకి వేసేసుకొని మిక్సీ అని పట్టేసుకున్న తర్వాత చివరిగా బెల్లాన్ని కూడా వేసేసుకొని ఈ విధంగా మనం ఉన్న అన్నిటితోటి ఈ విధంగా మనము మిక్సీ వేసేసి పెట్టుకోవాలి. ఇలా మొత్తం మిక్సీ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలిసిపోయే విధంగా ఇలా స్పూన్తో కానీ చేత్తోనైనా కానీ చక్కగా కలుపుకోవాలి. ఒకసారి మనం ఇది నోట్లో కనుక వేసుకుని చూసుకున్నామంటే బెల్లం అనేది తెలుస్తుంది. బెల్లం సరిపోతే మళ్ళీ కొంచెం వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కరగబెట్టుకున్నటువంటి నెయ్యిని నేను ఇక్కడ నేను తీసుకున్న రెండు కప్పుల మినపగుళ్ళకి నాకు ఒకటిన్నర కప్పు వరకు నెయ్యి అనేది సరిపోయింది. ఈ విధంగా నెయ్యి అనేది కరగబెట్టుకొని ఒకసారి నెయ్యిని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలిసిపోయే విధంగా కలబెట్టుకోండి. ఇలా కలబెట్టుకుంటూ నెయ్యి అనేది మనకి సరిపడిందో లేదో చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ నెయ్యి అనేది వేసేసుకోండి. ఈ విధంగా నెయ్యి వేసుకొని ఒకసారి అంతటిని బాగా కలిసిపోయే విధంగా కలబెట్టేసుకోవాలి. ఈ విధంగా మొత్తానికి మనకి నెయ్యి అనేది బాగా పట్టాలి. విధంగా అంతా కలిసిపోయే విధంగా బాగా కలుపుకున్న తర్వాత మనకు కావాల్సిన లడ్డు సైజ్ అంత వరకు మనం పిండిని తీసేసుకుని మనం ఇలాగా లడ్డు షేప్లో వచ్చే విధంగా కలిపేసుకున్నామంటే ఉండలా చేసుకుంటే కనుక లడ్డూలాగా వచ్చేసిందంటే మనకి నెయ్యి అనేది కరెక్ట్గా సరిపోతుంది. లేదు పొడి పొడిగా అయిపోతుందంటే మనం నెయ్యిని ఇంకొంచెం యాడ్ చేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూపించిన విధంగా మనకి కరెక్ట్గా లడ్డు షేప్ అనేది వచ్చేస్తే ఈ విధంగా సున్నుండలు అనేవి చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న సున్నుండని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. అదేవిధంగా మిగిలిన పిండితో కూడా ఇలాగే సున్నుండలు అనేవి చేసేసుకోండి. మధ్యలో కనుక మీకు నెయ్యి అనేది సరిపోనట్టు అనిపించినా, ఉండ అనేది రాకపోయినా కొంచెం నెయ్యి అనేది యాడ్ చేసుకుంటూ ఉంటూ మనం ఇలాగా సున్నుండలు అనేవి చేసేసుకోవచ్చు. మీరు కూడా చాలా సింపుల్గా ఇంట్లో ఇలా ఈజీగా సున్నుండలు అనేవి ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈసారి నేను చెప్పిన పద్ధతిలో ఒకసారి సున్నుండలు అనేవి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.